దానికేదో అయిపోయింది, మునిగిపోయింది. ఇది AMARAVATHI సేఫ్, దానికేదో అయిపోయింది, మునిగిపోయింది. ఇది అనవసర ప్రచారం. యాక్చువల్గా బుడమేరుకి AMARAVATHIకి సంబంధం లేదు. బుడమేరు ఉండేది vijayawadaలో, AMARAVATHI ఉండేది gunturu జిల్లాలో. అది కృష్ణా జిల్లా, ఇది ఇప్పుడు ఆ కృష్ణా జిల్లా పేరు మారింది అనుకుంటే ఎన్టీఆర్ జిల్లా అని. అటు పక్కన వేరు, ఇటు పక్కన వేరు, నెంబర్ 1. రెండవది, 11.5 లక్షల క్యూసెక్కులు వచ్చినప్పుడు కూడా అక్కడ కాదు, ఏం మునిగిపోదు. 12.5 13 వస్తే ప్రకాశం బ్యారేజీని మునిగిపోతుంది. ఎందుకంటే ప్రకాశం బ్యారేజీ లెవెల్ 12 అడుగుల ఎత్తు. అప్పుడు 2009లో రోశయ్య గారు ఉన్నప్పుడు వచ్చింది, మళ్ళీ ఇప్పుడు వచ్చింది. అయితే అప్పుడు కూడా పొంగల యువతల పక్కకి రాల. AMARAVATHIలో మొన్న ఈ కుండపోత వర్షం కారణంగా ఆ కొండవీటి వాగు ఆ ప్రాంతపు వాటర్ అక్కడికి వెళ్ళింది. అక్కడ పొలాలు నిండడం కానీ అదంతా కూడా అది సాక్షి వాళ్ళు హైలైట్ చేసుకున్నారు, పొలాలు ఇవన్నీ మునిగిపోయినాయి అన్నట్టు, హైకోర్టులోకి నీళ్ళు వెళ్ళినాయి అన్నట్టు. బట్ AMARAVATHI మొత్తం కృష్ణ నీళ్లతో మునిగిపోయింది అనేటువంటిది తప్పు. అదే సందర్భంలో కరకట్ట వెనకాల నీళ్లు లేవని నేను చెప్పను. చంద్రబాబు గారి ఇంటికేం మునగదు. ఎందుకంటే వాస్తవంగా ఆ మంతెన సత్యనారాయణరాజు గారిది వీళ్ళది ఏంటంటే గ్రౌండ్కు ఉంటాయి. చంద్రబాబు గారిది ఆ లెవెల్కి అంటే కట్ట లెవెల్కి హైప్ చేసేసారు.